Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము మే నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాలు. కొంతకాలమైన తరువాత దేశములో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి నేను సెలవిచ్చితిని. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవునికి మనల్ని ఎలా పోషించాలో బాగా తెలుసు. ఒక ద్వారం మూసుకుని పోతే మరొక ద్వారం తెరుస్తారు. ఒక మార్గం మూసుకుని పోతే మరొక మార్గం తెరుస్తారు. ఆయన శక్తికి అసాధ్యమైందంటూ ఏదీ లేదు. ఒక మార్గంలో ఆదాయం లేనప్పుడు దేవుడు ఇతర మార్గాలకు ద్వారాలు తెరుస్తారు. సరిగ్గా ఒక తలుపు మూసుకున్నప్పుడు ఆయన మరొక తలుపు తెరుస్తారు. అనారోగ్యం, పేదరికం, ఇబ్బందులు మరియు కలహాల నుండి తన పిల్లలను ఎలా రక్షించాలో ఆయనకు తెలుసు. ఇక్కడ కరువు సంభవించినప్పుడు తన భక్తుడైన ఏలియాను ఎలా కాపాడాలో దేవునికి బాగా తెలిసింది. కాకులు ఆహారం ఇవ్వడం లేదు, ఇంకా వాగు ఎండిపోతుంది అన్న సందర్భంలో మరొక చోటికి ఆయనను నడిపించారు దేవుడు. అట్లే ఒకటి తప్పిపోతే మరొక చోటికి మనల్ని ఆయన నడిపిస్తారు. కాబట్టి మన భవిష్యత్తు గురించి మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆయన సమయం ఖచ్చితంగా ఉంటుంది. ఆయన ఏలియా కోసం పనిచేసినట్టే మనకు సరి అయిన సమయంలో పనిచేస్తారు. కేవలం ఆయనను నమ్మండి. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మా జీవితాల్లో కష్టాలు, బాధలు, కన్నీళ్లు వచ్చినప్పుడు వాటి నుండి ఎలా తప్పించాలో మీకు తెలుసు ప్రభువా. కరువు వచ్చినప్పుడు ఏలియాను ఒక చోట నుండి ఒక చోటికి నడిపించినట్లు మమ్మల్ని కూడా ఒక చోట నుండి మరొక చోటికి నడిపించండి తండ్రి. మా కష్టాల నుండి విడుదల చేయండి. ఒక ద్వారం మూసుకున్నప్పుడు మరొక ద్వారం తెరవండి. ఒక మార్గం మూసుకున్నప్పుడు మరొక మార్గం తెరవండి తండ్రి. మీరు చేస్తారు, అది మేము నమ్ముతున్నాం. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో కొత్త ద్వారాలు తెరిచి వారికి కావలసిన ఆశీర్వాదాలు అనుగ్రహించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. ఆశీర్వదించబడండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.